RS power మీడియాకు స్వాగతం.
46 చెమట దుడిచే దుడుస్తుంది, దుడిచే దుడుస్తుంది. ప్రైవేట్ అన్న విలేజ్ అన్న ప్రైవేట్లోకి పోతే 500 ఫీజు తీసుకొని 800కు టెస్ట్ చేయించుకొని.
అది కానీ అర్థమవుతున్నాయా?
నా స్పెట్స్ ఆడున్నాయమ్మా, తెచ్చేవా?
అరిగిపోతాయి. ఇప్పుడు నొప్పి రావడం అంటే ఏంది, ఒక ఏజ్ వచ్చిన తర్వాత మెడలు అరిగిపోయినాయి, బొక్కలు అరిగిపోయినాయి అని చెప్పింది సార్ అని చెప్తారు కదా. ఆ అరిగిపోతే ఎట్లయినా అరిగిపోతాయి, మనం గోళీలు ఇస్తాం అరిగిపోకుండా. కానీ వీటికి సపోర్ట్ చేయడానికి ఏదైతే కండరాలు ఉంటాయో ఇవన్నీ కండరాలను ఏంటంటే గట్టిగా చేస్తే ఆ బొక్కల మీద ప్రెషర్ పడకుండా అవి ఆపుతాయి అన్నట్టు మనం. సో ఆ విధంగా మనము ఒకసారి ఈ మెడల నరాలకు సంబంధించి ఒక్క చిన్న యోగా ఎక్సర్సైజ్ చెప్తాను, ఒకసారి చేయండి, సరేనా? ఏదైతే కాలర్ ఉంది కదా, ఇట్లా ఇట్లా పడేది రాదు, ఇది ఇట్లా అండి అండి వస్తే ఇక్కడ ఇదంతా రిలీజ్ అవుతుంది చూడు. ఇట్లా చేయండి, ఇట్లా మనము ఒక మెల్లంగా చేయాలి 10 టైమ్స్. దీని ద్వారా ఏమైతుందంటే ఈ మెడ ఈ విధంగా మళ్ళీ రౌండ్ కొంచెం తిప్పడం. దీని ద్వారా ఏమైతుందంటే మనకు దీని ద్వారా అయినా దీని ద్వారా ఉపయోగాలు ఏంటంటే ఈ కండరాలు పోయి మన కళ్ళు తిరుగుడు కానీ, కళ్ళు తిరుగుతున్నాయి సార్, ఒక్కొక్క చిగురు వచ్చిన అంటే తిరిగినట్టు అవుతున్నది అని అంటారు. దీని ద్వారా నెత్తి నొప్పి కానీ మెడల నొప్పి కానీ ఇవన్నీ తక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంకొకటి ఆలోచనలు అన్నీ ఎటు అవుతున్నది సార్, ఆగమాగం అయిపోతున్నది అని అంటారు డైలీ. మనము ఇవన్నీ కొంచెము దానికి సంబంధించిన కారణం ఏంటంటే మనం నెత్తిలో ఉన్న బ్రెయిన్ అన్నట్టు దాన్ని కొంచెం ఏంటంటే శాంతంగా ఉంచి కొన్ని ప్రాణాయామాలు ఉంటాయి దాన్ని. దాన్ని ఏంటంటే భ్రమరీ ప్రాణాయామం అంటారు దాన్ని. దాని ఉద్దేశం ఏంటంటే మన ఏదైతే నర్వస్ సిస్టమ్, నరాల సిస్టమ్ ఉంటుందో అదంతా ఒక లైన్ మీదకి వస్తుంది అన్నట్టు. దానికి వచ్చేసి మనకు మనము వృద్ధులకు సంబంధించి అనారోగ్య సమస్యలు ఏదైతే మెదడు మరియు వెన్నుముక నరాలకు సంబంధించిన వ్యాధులు కానీ, దీనికి సంబంధించిన సమస్యలు ఎట్లా వస్తాయి, అది ఏ విధంగా మనము తొలగించుకోవచ్చు. నెక్స్ట్ సంబంధించి కంటికి సంబంధించిన సమస్యలు కానీ, వినికిడికి సంబంధించిన జీర్ణాశయ కోశ సంబంధిత వ్యాధులకు ఏదైతే చాలా ఇయర్స్ నుంచి మెడిసిన్స్ వాడుతుంటారో, మనకు ఆయుర్వేదిక్ సంబంధించి ఆ మెడిసిన్స్ కూడా చాలా బాగున్నాయి, అవి కూడా వాడుకోవచ్చు. శ్వాసకోశకు సంబంధించి చాలా వయసు అయిపోయిన తర్వాత దగ్గు, దమ్ము, ఉబ్బసము ఇవన్నీ రావడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా మెడిసిన్స్ మన ఔషధాలు ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. మరియు ఈ సంబంధించిన మూత్రాశయ సంబంధించిన కూడా ఒక ఓల్డ్ ఏజ్లో మూత్రం కూడా చాలా ఇన్ఫెక్షన్ రావడము, ఆగకపోవడము, ఈ సంబంధించిన వ్యాధులకు కూడా ఇక్కడ మన దగ్గర అన్ని రకాల మందులు దొరుకుతాయి. తీసుకొని వాళ్ళు మంచిగా వాడుకొని కంటిన్యూగా మళ్ళీ తర్వాత మన ఎడపల్లి గవర్నమెంట్ ఆయుర్వేదిక్ డిస్పెన్సరీ వస్తే కంటిన్యూ మెడిసిన్స్ వాళ్ళకు అవైలబుల్ ఉంటాయి. ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ ఏదైతే వ్యాధులు ఉన్నాయో అవి నుంచి దూరం చేయాలని మా ఎడపల్లి గవర్నమెంట్ ఆయుర్వేదిక్ మెడికల్ డిస్పెన్సరీ యొక్క దీని ఈ క్యాంపుని మంచిగా ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను.